మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Visakha Railway Zone పై కేంద్రమంత్రి Piyush Goyal చేసిన విమర్శలకు ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. రైల్వే జోన్ ఏర్పాటు జాప్యానికి రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇవ్వకపోవడమే కారణమంటూ Piyush Goyal చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ స్థలాన్ని రైల్వేకు ఎప్పుడో అప్పగించిందని పేర్కొన్నారు. అబద్ధాలతో ప్రజలను మోసం చేయాలనుకోవడం పీయూష్ కు తగదని చెప్పారు. ఈ మేరకు ఆధారాలు చూపిస్తూ డాక్యుమెంట్లను మంత్రి బొత్స ప్రదర్శించారు. అనంతరం ఎలక్ట్రోరల్ బాండ్ల లావాదేవీలపై బీజేపీ సమాధానం చెప్పాలని మంత్రి బొత్స డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.